తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పక్షులను వీక్షించే వ్యూ పాయింట్లను జిల్లా collector doctor S Venkateshwar, MLA doctor Nelavala Vijayasri Nelapattu పక్షుల రక్షిత కేంద్రాన్ని సందర్శించారు. అక్కడున్న వసతులను తనిఖీ చేసి నేలపట్టు చెరువులో చెట్లపైన గూళ్లు కట్టుకుని ఉన్న పెలికన్ పక్షులను పరిశీలించారు. ఫ్లెమింగో ఫెస్టివల్ సమయంలో అక్కడ పర్యాటకులకు అవసరమైన వసతులను గురించి అధికారులతో చర్చించారు. అనంతరం ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనున్న పట్టణంలోని కళాశాల మైదానం పరిశీలించి అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ ను రాష్ట్ర పండుగగా గుర్తించిన నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించేందుకు పట్టణాన్ని అభివృద్ధి దిశగా ఇండస్ట్రియల్ వారిని కూడా ఇందులో భాగస్వామిగా చేస్తున్నామన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ 4 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న పక్షుల పండుగ వచ్చేసిందని, మనమందరం కలిసి ఈ పక్షుల పండుగను ఆనందంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకి 2020 సంవత్సరం వరకు ప్రతి ఏటా ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండేది. మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, సూళ్లూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా 200 పైగా అన్ని కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి, ఫుడ్ కోసం ఇక్కడికి రావడం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా 2020 సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండుగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటా వచ్చాము. ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనం ఈ సంవత్సరం కూడా జనవరి 18th, 19th, 20th flamingo ఫెస్టివల్ని నిర్వహించుకుంటున్నాము. మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఈ 3 రోజులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు వీటిలో. అకాడమిక్ పరంగా పిల్లలతో పాటు ఫ్యామిలీలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యులు గారితో పాటు చెక్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఏమేమి ఏర్పాట్లు పూర్తి చేయవలసినవి పూర్తి చేసుకొని మొత్తము సందర్శకులందరికీ కూడా ఆ రోజు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కలిగించే విధంగా దీన్ని మనము చేసుకోబోతున్నాము. అదేవిధంగా ఈసారి కొత్తగా అకాడమీషియన్స్ అంటే మనకి తిరుపతి జిల్లాలో ఐఐటి, ఐసర్, అదేవిధంగా మహిళా యూనివర్సిటీ, ఇట్లా వీటిలో చాలా మంది బర్డ్ ఎందూజియాస్ట్ సైంటిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. శ్రీ సిటీలోని ఇండస్ట్రియలిస్ట్ కూడా మనం ఈ ఏరియాని ఇంకా బెటర్గా చేయటానికి వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా ప్రఖ్యాత Bombay natural history society Bombay నుంచి కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళని కూడా మనము ఇందులో ఒక భాగస్వాములు చేసుకుంటూ, ముఖ్యంగా ఈ పులికాట్ మరియు నేలపట్టు పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందరూ అంటే మనకి ఫ్లోరా అండ్ ఫానాతో పాటు లోకల్ మన ఉన్నటువంటి హ్యాబిటేషన్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ఒక మంచి సందేశాన్ని అందరికి ఇస్తూ ఒక సందర్శకులు కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఇవ్వటానికి జిల్లా యంత్రాంగం మొత్తం సమాయత్తం అవుతుంది. దీంట్లోనే భాగంగా మనకి కొంతమంది ఇప్పుడు అడుగున్నారు మీడియా మిత్రులు, హెచ్ఎంపీవీ వైరస్ ఉంది కదా మరి ఎట్లాగనేది. ప్రస్తుతానికి ఎటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు అయితే ఇది ఏమి లేదు. ఇది మామూలుగా ఇది రొటీన్గా వచ్చేటువంటి పాత వైరసే. మనకి ఏదైతే కోవిడ్కి తీసుకున్నటువంటి సెల్ఫ్ కంటైనింగ్ మెజర్స్ ఇవన్నీ ఉన్నాయో అవి తీసుకుంటే మనకి సరిపోతుంది. దాని గురించి ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. బడ్జెట్కి సంబంధించి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు పంపించడం జరిగింది. ఒక 3-4 రోజులు వాటి అప్రూవల్స్ కూడా మనకి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మీకు డీటెయిల్డ్గా మేము మీకు సమాచారం అందజేస్తాం. టోటల్గా ఈసారి 3 కాదు 5 వెన్యూలు ఉన్నాయండి. ప్రతిసారి 3 ఉంటాయి, ఈసారి 5 వెన్యూలు ఉన్నాయి. అంటే మనకి తిరుపతి, నెల్లూరు నుంచి జిల్లా నుంచి వచ్చే వాళ్ళకి ఫస్ట్ నేలపట్టు బర్డ్ శాంక్చురీ చూసుకుంటారు. అటు నుంచి అటు వచ్చి ఆటకాని తిప్ప మనకి ఏదైతే పులికాట్ బర్డ్ శాంక్చురీ చూసుకుంటారు. అక్కడ టిల్ షారు మెయిన్ ఎంట్రన్స్ వరకు both sides, road both sides కూడా మనకి పులికాట్ సరస్సులో ఫ్లెమింగో బర్డ్స్తో పాటు మిగతా చాలా బర్డ్స్ కూడా మనం వీక్షించడానికి ఆ 7-8 చోట్ల వ్యూ పాయింట్స్ కూడా పెట్టున్నాము. రిటర్న్ వచ్చి మనకి BV Palem boating club దగ్గర కూడా అక్కడ బోటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సందర్శకులకి విత్ ఆల్ డ్యూ మెజర్స్. ఆ తర్వాత ఈవినింగ్ పూట ఇక్కడికి వస్తే గ్యాదర్ అయితే ఇక్కడ ఈవినింగ్ కల్చరల్ యాక్టివిటీస్తో పాటు ఇక్కడ మిగతా స్టాల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కొత్తగా శ్రీ సిటీలో కూడా ఒక వెన్యూ ఏర్పాటు చేశాము. శ్రీ సిటీలో ముఖ్యంగా అకాడమిక్ పరంగా ఇండస్ట్రియలిస్ట్, అకాడమిషియన్స్, ప్రొఫెసర్లు, అదేవిధంగా ఇంకా స్టూడెంట్ ఎంతూజియాస్ట్ వీళ్ళందరితో కూడా కంటిన్యూస్ సెషన్స్ 2 డేస్ పెట్టడం జరిగింది. దాని మీద అక్కడ పులికాట్ మరియు నేలపట్టు బర్డ్ శాంక్చురీ తాలూకా సమస్యల్ని, అక్కడ ఆ పక్షి జాతి వాటికి సంబంధించి ఇంకా ఎట్లా ఈకో సిస్టమ్స్ ఎట్లా పెంపొందించాలి, అదేవిధంగా అక్కడున్న ప్రజలకి ఎటువంటి ఎక్కడైనా ఎన్విరాన్మెంట్ అక్కడున్న లోకల్ ప్రజలు కలిస్తేనే ఇద్దరు కూడా మ్యూచువల్గా సహకారం అందితేనే బాగుంటుంది, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. వాటి మీద కూడా రినౌడ్ ఆర్నిథాలజిస్ట్ కానీ మిగతా సైంటిస్ట్ కానీ తీసుకొచ్చి అక్కడ డిస్కషన్ పెట్టి ఇండస్ట్రీని కూడా ఒక పార్ట్నర్గా చేసి ఇంకా ఫ్యూచర్ ఎట్లాగా ఇక్కడ అభివృద్ధి చేయాలనే దాని మీద కూడా ఒక ప్రణాళికని తయారు చేసుకుంటాము. ఆ 3 రోజులు కూడా సెషన్స్ తర్వాత మనకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక వచ్చి దాన్ని ఫ్యూచర్ ఇయర్స్ లో ఇంప్లిమెంట్ చేయడానికి ఒక బ్లూ ప్రింట్ లాగా కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈ ఏడాది జనవరి 18, 19, 20 3 తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అట్టహాసంగా జరగబోతుంది. గత 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు, వీళ్ళందరూ ప్రణాళికలు వేసుకొని మన ఫ్లెమింగో ఫెస్టివల్ని ఎలా చేయాలి అన్నది కలెక్టర్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది. నేలపట్టు విజిట్ చేయడం జరిగింది. అటకాన్ తిప్ప, అలాగే ఇప్పుడు స్కూల్ గ్రౌండ్కి వచ్చాము. బీవీపాలెం అన్ని విజిట్ చేసి ఎలాంటి సమస్యలున్నా ఇక్కడ పరిష్కారం చేసి ఇక్కడికి వచ్చే ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా చేయాలని అన్ని మనం ప్రణాళికలు వేసుకొని ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని బాగా జరపబోతున్నాం. ఈసారి సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఎప్పటి నుంచో 4 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ని మంచిగా చేసుకొని అందరం సంతోషిద్దామని తెలియజేస్తాం.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు 2795 రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు 2995 రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat 50% discount, lehengas pi up to 50% discount, ప్రముఖ branded men's wear pi up to 40% off, suiting and shirting pi up to 50% off. నాలుగు బాయ్స్ షార్ట్స్ 650 రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 645 రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to 50% off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, GT Road, Nellore.